మీరు నియమనిష్టలు తప్పారు కాబట్టి మీకు బంగ్లాలు ఉన్నాయని పోయి నా మహిమ వల్ల మీకు పూరి గుడిసెలు అయితే పోర్రా.
పాపం పెట్టావా ఈదమ్మ తల్లి?
ఆ ఆ
నువ్వు ఇంతగానో పెడితే మళ్ళీ మాకు శాపం పెట్టావా?
వాళ్ళ మేము గుడిలో
మరి పండుగ చేయమన్నా కానీ పుణ్యానికి వస్తే ఫినాయిల్ తాగితే కుదురుతుందా?
మరి మందు తాగు ఎట్టుంటావు?
పండుగలు చేద్దామనే గుళ్ళు కడుతుంటే మేము పూజలు చేస్తుంటే ఇవన్నీ
నా పూజ తర్వాత నాకు బోనాలు పండుగ చేసిన తర్వాత మీరు మరి మాంసాలు తినాలి. కానీ మీరు నా యొక్క పండుగ చేయకముందే మీరు బిర్రే తిని తాగి వచ్చి నా యొక్క గర్భగుడిలో కాలు మోపి నన్ను అప్రసిద్ధ చేసారు, అపస్థితి చేశారు.
అవును అవును.
కాబట్టి మీకు ఉన్న గుళ్ళు గోపురాలు మీ ఇల్లు ఉన్నాయి కదా, అవన్నీ సర్వ నేలమట్టం అవుతాయి, మీకు పూరు గుడిసెలు అయితే నడువురిగా. ఇదే శాపం మీకు.
మరి మాకు ఏమన్నా మన జీవనానికి ఏమన్నా ఇయ్యాలి?
ఇది ఏమో మాయా.
ఇది ఏమి మాయా? ఇది ఏమి మాయా?
ఇది ఏమి మాయా
నా మదికి తెలియాలి.
నమదికి ఇంకా తెలియాలా?
ఇది ఏమి మాయా?
అయ్యా ఇది ఏమి మాయా
నా బాధికే తెలియాలి.
తెలియక పాయా.
అయ్యో ఇదమ్మ దేవి
ఒళ్ళు గోపురాలు గణమోగా గర్తిమి.
అయ్యో ధరణి ఎందునను అద్దుల పూరి గ్రామమందునను
ప్రభు ఎందున్నాడు? అయ్యో కట్టమసియతయ్య గౌనే నమ్మిన మేము, కట్టమసియతయ్య గౌనే నమ్మిన మేము. ఇది ఏమి మాయా?
తల్లికి ఇది ఏమో మాయా.
ఇది ఏమి మాయా?
ధరణి తాళం
ఎంత చేసినా మనకి ఇది ఏమి మాయ మాయ అనిపిస్తుంది కదా.
మనం ఎంత చేసినా మా ఆ ఈదమ్మ తల్లి మాయ చేసింది.
ఆ మాయ చేసి మళ్ళా మాయ చేసినా కానీ
మళ్ళీ ఆమె ఆమెను ఆమెను కోరుకున్నాం కాబట్టి ఇక మనం బండ కొట్టుకొని బతకాలి తమ్ముడా. మనం బండ కొట్టుకొని బతకాలిరా, చూరు పూరు గుడిసెలు కట్టుకోవాలిరా. బంగ్లాలు బంగ్లాలని కూరగొట్టింది
అది పట్టింది. మళ్ళీ చిన్న చిన్న మన బంగ్లాలు తయారు చేసుకోవాలి.
ఇక్కడ చేస్తావు అన్ని కూరగొట్టింది.
తర్వాత
బండ కొట్టు మందు కొట్టు, బండ కొట్టు మందు కొట్టు.
శక్తి
ఈ శక్తి యాదవ
శక్తి వాడనోరే వాటి వంశ మంతూనే పుట్టిన వాడనోరే. నేను మాత్రం ఆ యొక్క మాంధాత వాళ్ళ యొక్క భార్య పిల్లలంతా కూడా ఇక్కడే వస్తురు.
కాదు, నువ్వు వేసినావు, కట్టెలు తెచ్చినావు, ఆయన ఆయన కట్టెలు తెచ్చి ఇచ్చిండు, అమ్మినావు.
నేను మాత్రం కోమటేశం వేసుకొని ఆ ఆ
అంటే ఆయన పిల్లని సమానిస్తాను తోలు రమ్మన్నావు.
ఆ
వామ్మో, ఆయన వచ్చితే నువ్వు ఆయన సవాలు సవాలు ఇస్తావా?
ఆ
ఆయన తీయవా?
ఆహా ప్రాణాసకి ఆ యొక్క వనాంతంలో కట్టెలు కొట్టుకొని వచ్చినాను.
ఆహా ప్రాణ
ఆ కట్టెలు అక్కడిక్కడ అమ్ముకొని ఆ నాలుగు పైసలు వచ్చినాయి. ఆ పైసలు తీసుకొచ్చి నీకు ఇస్తున్నాను. ఆ పైసలు తీసుకొని పోయి మన కుమారులకు చాలా ఆకలి అవుతున్నదట. ఆ ఆకలి దాహము తీర్చడానికి ఆ యొక్క
దుకాణంలో పోయి
సావుకారి
షావుకారి దగ్గరికి పోయి ఉప్పు మిరపకాయ ఆ యొక్క బియ్యము గిట్ల తీసుకొని రమ్ము కదా,
సరే ప్రాణేశ్వర పోయేస్తాను.
తొందరగా పోయి తీసుకొని రమ్ము కదా.
శెట్టి గారు నాకు పప్పులు బియ్యం బియ్యం సరుకులు కావాలి ఇస్తారా?
నాకు సమస్య.
ఓహో, నా భర్తాలుడు కట్టెలు నీకు ఇచ్చినాడట,
అవును
నాకు సామాన్ ఇస్తాడు ఇచ్చిపోయినా మరి నాకు సరికే రాదు.
కట్టాలు ఇచ్చిపోయాడు. ఆ సరికిస్తారా? నీకు సరికిస్తా, కానీ నాకేమిస్తుందా ఈ కోమలాంగి? అయ్యో గోషి నీ యొక్క విభుడైన మాంధాత మాత్రం కట్టెలు పెట్టింది వాస్తవమే. ఆ కట్టెల బదులు నాకు సవారు కావాలని వచ్చినావు ఈ కోటి ముఖానికి. కానీ నేను అడిగింది కూడా ఇస్తావా?
ఓ తప్పకుండా,
తప్పకుండా.
నా కాడే ఉంది, అది నీ కాడే ఉంది.
ఏమునైనా
నీకు ధనం, ఉప్పు, కారం, మిరపకాయలు, రూపాయలు అన్ని నీ కాడ నా కాడే ఉన్నాయి. నేను పేద నేను పేదకు
ఏ బాబా కొమలాగి నిన్ను నేను కొనియుంటి బాబా.
శెట్టి గారు ఏంటి అట్లా వస్తుంది?
నీవు నీ భర్త కట్టెలు ఇచ్చింది వాస్తవమే. ఆ కట్టెల బదులు సరుకొచ్చినావు.
అవును.
నీకు ఉప్పు కావాలి పప్పు కావాలన్నావు, కానీ నీ నిన్ను చూడగానే నాకెందుకో కోపందిగా.
కోటరా
నే
ఓ చెట్టి అట్లా అనద్దు కదా, నీ పూజ లాంటి దాన్ని.
కొంటాడు గింటాడు.
ఏమనిపిస్తుంది నీకు?
నా పేరు విధిశెట్టి.
ఇది చెట్టా? మరి నువ్వు ఆమె నువ్వు ఏ మేర చేస్తావు?
అరే నేను కర్రేగున్నా, అది ఎట్లా అవసరం నా బంగారు బొమ్మ.
అబ్బోయ్, మొద్దుల పెట్టాడు కదా నువ్వు మొద్దుల.
పాపం తలుపు. నన్ను ఎట్టు పలుకుటాకు న్యాయమౌనా శెట్టి గారు, నన్ను ఎట్టు నన్ను ఎట్టు పలుకుటాకు న్యాయమౌనా శెట్టి గారు, నన్ను ఎట్టు పలుకుటాకు మమనామందున మరి నేను వెళ్ళేదాను.
బావా
మమనామందున
ఓ బాబా
శెట్టి గారు, మీరు అట్లా మాట్లాడడం మీకు న్యాయం కాదు కదా.
న్యాయవేదిని వాడదానే నీ మగోని. మరి ఆడవాళ్ళు ఆడవాళ్ళు చేసుకుంటారా?
కర్య కండు నిన్ను చూసినా కానీ కాదు, ఆ కాశాల కల్లా చూసినాడు కర్య మొద్దు నిన్ను.
నా చిన్న మేట వైరాజ్యం ఉంది. మొద్దు కుట్టేది పొచ్చి కుట్టేదిరా.
ఆ పిల్ల ఎంత ముద్దుగుంది.
ఆ ఉడతా ఎంత ఉంటుంది? ఉడతా
ఊరుతా
అవును, ఉడతా ఉండేది గీతాతనే. ఊపకపోయినా బాగలన్నా బాగలా,
ఓ చెట్టు ఎత్తరా పడుతుంది అది ఆ ఇంటి రాదు.
ఆ కాకపోతే ఊపరాదు. మరి నేను కూడా అంతే. పున్నావా చెట్టు భాయ్ చల్
<laughs>
ఏ బావా, నిన్నొక్కసారి మాట
శెట్టి గారు పాపం తలుతూ మాట్లాడకు.
నువ్వు అంటావురా?
వామ్మో, ఈనాడు
ఇదేనా?
స్వామి, నీ కోరిక తీరుస్తా కానీ నేను ఆ యొక్క గౌరీ రథం పట్టినాను, ఒక ఆరేడు మాసాలు ఆగవలసిందే కదా.
అంతేనా? సరే.
రే నేను నీకు కట్టెలు అమ్మినాను.
మా భార్య సమర్పిస్తారు.
అయితే కట్టెలు అమ్మినాను కాబట్టి ఆ కట్టెలు అమ్మినందుకు నా భార్యను సమాను ఆ యొక్క ఉప్పు పప్పు మిరపకాయలు బియ్యం తీసుకురమ్మని నా భార్యను తోలినాను.
ఓ మాంధాత, నీవు కట్టెలిచ్చినది వాస్తవమే, నీ భార్య వచ్చినది వాస్తవమే, కానీ నీ కట్టెలకు నీ సరుకుకు డబలు రెట్టింపు ధనమైనది.
ఆహా,
నీవు ధనం ఇచ్చి నీ భార్య తీసుకొని పో, లేకపోతే పో.
అయితే
నీకు రెట్టింపించి తీసుకోవాలా?
అయితే నా భార్యని నీ ఇంటి వద్ద బందీగా ఉంచుకున్నావా?
బంది ఉంచుకున్నా, ఎందుకంటే నీ కట్టెలకు ఈమె కొన్న సరుకు సమానం లేదు, రెట్టింపు ధనమైనది. కావున నీవు పోయి ఇంకా కొన్ని కట్టెలు కొట్టుకొస్తావో ఎక్కడ కొట్టుకొస్తావో ఆ అన్ని దీని తర్వాత నీ భార్యని
నీ బాకీ చెల్లించిన తర్వాత భార్యను తీసుకోపోమంటున్నావు.
నీ బాగి నా బాగి తీస్తే నీ భార్యని ఇస్తాను.
అదే సరే.
నాడు నాయన ఇటు పోయిన కొడుకులేట పోయిరు.
ఏ కుమారులారా, అయితే ఆ యొక్క కట్టెలు కొట్టి వీధి శెట్టి కాడ అమ్మినాను.
ఆహా జనక,
ఆ యొక్క పప్పు దినుసులు ఆ బియ్యము తీసుకురమ్మని మీ యొక్క జననిని పంపినాడు. ఆ బాకి కింద మీ జననిని ఆ యొక్క వీధి శెట్టి ఆదిశక్తి అక్కడనే ఉంచినాడు. అందుకోసానికే మీ జనని అయిన అక్కడనే ఉంటది, కొంటోళ్ళు ఇంటికాడనే ఉంటది కదా.
ఫోటోలు ఇస్తాను,
ఆ యొక్క బాకి తీర్చడానికి మనము అరణ్యవాసము పోయి ఏదో విధంగా ఒక కట్టెలు కొట్టుకొని వచ్చి ఆ ఆ కోంట ఆయన బాకి తీర్పుకొని మన మన మీ యొక్క జననిని తీసుకొని పోదాం కదా.
ఫోటోలు బాగా చేస్తావా? పోదా.
మరి అదే విధంగా జనక
ఈ ఏరు అడ్డ వచ్చింది,
జనక
ఓ నాయన, మనం బాగానే పోతున్నాం కానీ మరి ఒడ్డు
కుమారులారా,
ఈ విధంగా పెద్ద ఆగడ్డం వచ్చింది కదా,
ఏరు ఏరడ్డ వచ్చింది.
ఏరు అడ్డం వచ్చింది, ఇళ్ళకెళ్ళి ఎట్ట పోదాము, వరద వస్తుంది,
వాన చిన్నగా వస్తలేదు. ఇది వాళ్ళ
ఇది మంచివాడు కూడా.
ఇది చిన్నగా వస్తలేదు.
ఓయ్
అయితే మీ ఇద్దరిని చెరువు పక్కన ఎత్తుకొని ఆ యొక్క ఆగు దాటి ఆ యొక్క ఏరు దాటి పోదా పోతాను కదా,
పోరాదు పోరాదుగా, ఇద్దరు ఎత్తుకొని ఎడబోతావు.
ఎట్ట పోతావు నాయనా నువ్వు?
ఎత్తుకొని అందులోకెళ్ళి ఎంత
ఏ విధంగానైనా పోతాను కదా.
నాయనా నువ్వు ఒక పని చేయి, ఇగో మొద మొదలు ఈ సినిమాని తీసుకుపో,
వాన వస్తుంది కాబట్టి కొట్టుకోపోరు, నువ్వు నువ్వు కొట్టుకోపోతా నేను కొట్టుకోపోతా.
నేను తర్వాత వస్తా.
నేను ఈడాడ దించి మళ్ళా రా, నేను వస్తా. చిన్నోని తీసేది ఆ ఒడ్డుకేసిరా
పోయి మునగాలి జర అలక, అది లోతు ఎంత ఉంది ఎంత ఉంది దొరుకుతుంది.
నాయన. ఇక్కడ ఇక్కడ ఇబ్బంది అవుతుంది నాయన, కట్టి అక్కడ కట్టేస్తాను.
కాకపోతే ఇద్దరు మురుగురు అంట.
నాయనా ఇక్కడ ఇబ్బంది అవుతుంది కదా.
నువ్వు అను.
హో కుమారులారా, అయితే ఒక్కరిని తీసుకుపోయి ఆ ఒడ్డున ఉంచి ఒకరిని ఇక్కడ ఉంచుతున్నాను కదా. సరే, అక్కడ ఒకరిని ఒకరిని తీసుకుపోయి అక్కడ వచ్చినప్పుడు
వాయ్యా ఇగో ఈ ఒడ్డుకు ఇది కట్టేయి,
నేను ఆ పెద్దోడిని ఇక్కడ కట్టేస్తాను.
ఇక్కడ కట్టేయరా, కట్టే కాకా ఇక్కడ కట్టేయి, ఓ ఇది ఎత్తుకోపో.
సరే, అదే విధంగా ఎత్తుకొని పోతాను కదా.
ఏరు ఏరు దాటేదను
ఏరు దాటెదను
ఎత్తుకో పట్టుకో ఇట్లా.
నడుమన ఇంకా వాగు దాటదను. ఏరు దాటదను నడుమన ఇంకా ఆగు దాటదను. ఏరు దాటదాన్ని ఇంకా ఎరుపు తోడుతా నేను. ఎరు దాటదాన్ని ఇంకా ఎరుపు తోడుతా నేను. ఏ కుమారా, నీవు ఎలాంటి భయము చెందకు.
ఓ నాయన భయపడకట్టరావా?
నేను అవతలికి తీసుకుపోయి నిన్ను అవతల వదిలిపెట్టి వస్తాను కదా.
అవతల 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 తీసుకో.
సరే, ఈ విధంగానే నిన్ను ఏరు దాటిస్తున్నాను, ఇక్కడ ఉండు,
ఈడ నన్ను ఆయన ఆడగట్టేసావు, నన్ను ఈడ కట్టేస్తావా?
ఓహో, నువ్వు మళ్ళా నువ్వు రాగలవు నాయన. నిన్ను ఓయా నువ్వు మధ్యలో ఉరుకొచ్చినావు అనుకో, మళ్ళీ ఇళ్ళకు ఇబ్బంది అవుతుంది.
అవును అవునుగా,
నిన్ను ఆ షర్టు కట్టేసి నేను తమ్ముని తీసుకొని వస్తా బిడ్డను వానే వాడు
డబ్బు తీసుకోరా.
అని నడుచుకుంటూ వస్తే ఇక్కడ నువ్వు
తొందరగా తీసుకొని వస్తాను కదా.
అమ్మ పోయిరా,
గులబడాలి. అయి చెప్తా మాట అలా కూర్చోవాలి. జై మాంధాత మహారాజుకి. ఎప్పుడైతే పాపం ఆ యొక్క చిన్నవాడిని ఒక ఏరు గట్టు ఇటువైపున, ఒక ఏరు గట్టు అటువైపున పెట్టి చిన్నవాడిని తీసుకుపోయిన సమయంలో ఆ ఈదమ్మ ఏం చేసిందంటే ఆ ఏర్లు ఆ ఏర్ల మధ్యన ఇరికిచ్చింది.
నానా పోయిండు కొట్టుకపోయిండు.
ఇరికిస్తే ఆయనకి లేవస్తలేదు, కానీ అడుగు వస్తలేదు. అప్పుడు అంటుంది మా ఈదమ్మ, రా ఇప్పుడు నాకు
ఒరే మాంధాత, చిక్కిన వాడా ఊరా, ఇప్పుడు నాకు చిక్కిన వాడా ఊరా, ఇప్పుడు నాకు చిక్కిన వాడా ఊరా,
నువ్వు ఓడిపోదు.
చిక్కిన వాడా ఊరా, ఇప్పుడు నాకు చిక్కని వాడా ఊరా, ఔరా ఇది ఏమి అంటివి గది, ఇది ఏమి అంటివి గతి కానంటివి,
ఏం
పాప పిల్లల లేక చేదు ఇంతే. ఒరే మంత్రివర్యా,
ఇప్పటికైనా ఇది అనరా
ఇప్పుడు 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 దొరికిండు.
లేపుడు ఇది ఏర్లలో ఆ
ఇది అనమాట అనలేదు కాబట్టి
మరి వచ్చేటప్పుడు దొరకాయి. ఇది పోయినా ఇది పోసేటప్పుడు అయితే దబక్కలు దొరుకుతుంది.
దొరుకుతుంది.
ఆహా, ఏమిటి విచిత్రము! నా యొక్క కుమారునైన ఆ యొక్క ఒడ్డున వదిలిపెట్టి నేను వస్తుండగా ఈ యొక్క మర్రి మర్రి మాను వద్ది ఈ ఊడల్లో చిక్కుకున్నాను కదా, ఇది ఏమి చిత్రము?
శంకర్ని చదవాలి.
శంకర శివ శంకర మా సంకటంబులు బ్రోవరా.
మాతో సంకటంబులు బ్రోవరా. ఆ శంకర శివ శంకర మా సంకటంబులు బ్రోవరా. మా సంకటంబులు బ్రోవరా.
జయ మాంధాత మహారాజుకి.
ఆ శంకరా.
ఓహో మాంధాత, నేనే శంకరుడను, నీవు దిగులు చెందవలసిన అవసరం లేదు. ఆపద కాల సమయంలో నిన్ను ఆనాడు నీకు అభయమిచ్చాను, నిన్ను తప్పకుండా రక్షణ చేస్తాను. అమ్మా బిడ్డ ఇదమ్మా,
ఆహా,
వీడు పుష్యకర్మలు పుట్టినటువంటి వాడు కాబట్టి మాంధాత, నేను కూడా ఏ ఆపద ఉన్నప్పుడు నేను ఆపద తీస్తానని మాంధాతకు నేను మాట ఇచ్చాను.
అవును,
కాబట్టి
అలాగంటున్నావా?
ఆహా.
కాబట్టి అతడు ఓడనట్టే, నువ్వు ఓడనట్టే. కాబట్టి రేపు కలియుగం పుట్టబోయేది ఉంది, పెరగబోయేది ఉంది. కాబట్టి ఈదమ్మ గుడిలో ఇప్పటికి కూడా మీరు కూడా కుడి పెడం కుడి పెడ, కుడి ముఖం పెడముఖం ఎక్కడైనా మీరు గుడి గుడి చూసుకొని ఇద్దరు ఒక దగ్గర ఉండరు.
ఎడమొఖం పెడముఖం అంటారు.
ఆ ఎడముఖం పెడముఖం. కాబట్టి నువ్వు ఇప్పటికైనా అతను వదిలి నువ్వు లేపమ్మా.
అలాగంటున్నావా?
సరే తండ్రి,
సరే తండ్రి, నీ ఆజ్ఞ ప్రకారంగానే నేను లేపుతాను కాక
నాకు మాత్రం గుళ్ళు గోపురాలు కట్టించి
నాకు కాక గుళ్ళు గోపురాలు కట్టించి నాకు పండుగలు చేస్తే నేను శాంతి పడతా, అదేవిధంగా లేపుతా.
పండుగ శాంతి పట్ట. సరే తండ్రి, నువ్వు అన్న
ఆహా, ఆ యొక్క శంకరా, నేను నిన్ను వేడుకున్నందుకు
శంకరా ఏమండి నాకు మోక్షం లేదు.
నాకు మోక్షము లభించింది. ఈ మధ్యమాను ఏర్లకెళ్ళి బయటపడేటట్టుగా ఇదైనా
ఇక ఓం పట స్వహ.
అందట లెమ్ము
ఏ ఏం పట్టినా గుంజితే రాలేదు, ఒక్క చేతులు పడితే గుంజి వచ్చింది.
ఎడమ చేతోటి బట్టి తీసేసిన
కాబట్టి నీకు కూడా రాజ్యము నేనే, విధిబొట్టు నేనే, బాపనాయ నేనే, పాపమ్మ నేనే, కోటో నేనే. నిన్ను పరీక్షించడానికి నీవు లొంగడానికే చేశాను మాంధాత. నీవు దిగులు చెందవలసిన అవసరం లేదు, నీ రాజ్యం నీకే ఇస్తాం. కాబట్టి
సమస్త విశ్వరూపంలో వచ్చి
వచ్చి
ఆ
అన్ని చూసినామన్నట్టు.
నీ రాజ్యం నీకే ఇస్తాము అందాత. నీవు నీ భార్య పిల్లల నీ రాజ్యము పోయి నీ రాజ్యాన్ని నువ్వు ఏలుకోము.
ఈ రాజ్యం ఏలుకో.
అమ్మా, నీ మహిమలు తెలియకుండా నేను మాత్రము చాలా మాటలు అన్నాను, చాలా తప్పులు చేసినాను తల్లి. ఆ నా తప్పులు మన్నించు తల్లి.
నిన్ను క్షమించినాను కదా మాంధాత.
అలాగనే
విధంగా తల్లి తల్లి ఉన్నది కదా.
అలాగా
ఆ వడ్డిరాళ్ళకు మాత్రం గుళ్ళు కట్టరు.
తప్పకుండా.
ఆ వడ్డిరాలకు ఉండగా వడ్డిరాజులు వాళ్ళ గుళ్ళు గోపురాలు కట్టించి వాళ్ళు పండుగ చేసేందుకు వాళ్ళ రూటు మార్గం చూపి.
అయితే మనను నమ్ముకున్న ఆ యొక్క వడ్డెర రాజులు ఉన్నారు.
అవును
అయితే వాళ్లకు శాపం పెట్టి ఉన్నాం కాబట్టి వాళ్ళు చేసిందో పొరపాటు, మంచో గాని చెడో గాని వాళ్ళు గుళ్ళు గోపురాలు కట్టి వాళ్ళు
అవును
పూజలు చేస్తున్నారు, నీ పూజలు
మన పూజలు చేస్తూ చేస్తే
చేస్తున్నారు.
చేస్తున్నారు,
వాళ్ళకు యథావిధి గల వాళ్ళకు భక్తి కలిగేటట్టు చూడు కదా.
యథావిధిగా మిద్దెలు, మేడలు, గోపురాలు, భూములు, పుణ్యాలు అన్నీ వాళ్ళ సంపాదన కూడా పెరిగి వాళ్ళు ఒక రాజ పరిపాలన మళ్ళా చేసుకోవాలని దీవెన దీవిస్తున్నారు.
దీవిస్తున్నావా? సరే, చల్లగా వద్దులు అమ్మ.
మంగాళ
మాంధాత మహారాజుకి.
మంగాళ మాని పాడారమ్మ, మంగాళ మాని పాడారమ్మ,
మంగళవారి పాడారమ్మ
తండ్రికి మంగాళ రాతునివ్వరమ్మ,
తండ్రికి
ఆని ముఖ్యముల హారము వెరియగా,
ఆది
జాకృతి వెరియగా, మంగాళ మాని పాడారమ్మ,
మంగళారతులివ్వారమ్మ,
ఆని ముఖ్యముల హారము వెరియగా,
ఐదున్నర.
ఆది మొత్తములు హారతి.
మంగాళ మాని పాడారమ్మ, మధుని తండ్రికి మంగాళ రాతులు వరమ్మ.
మంగళవారి పాడారమ్మ.
శ్రీ
ఓం తై తదిలదా తై తదిలదా.
దేవునికి, ఇది మాందాతాకి.
పెద్ద దేవుడావుడివయ్యా శ్రీనారసింహ, వెలసితివి శ్రీయాదగిరిలోన శ్రీనారసింహ,
శ్రీనరసింహ పోవయ్యా.
వెలసితివి శ్రీయాదగిరిలోన శ్రీనారసింహ, కుసంభమునందు పుట్టితివి సురనంత మొగుడగా, ఓ తక్కునాయ తనము నీ నాటి తీరిన నరసింహ, ఓ తక్కునాయ తనము నీ నాటి తీరిన నరసింహ, పెద్ద దేవుడా ఓడియవయ్యా శ్రీనారసింహ.
దేవుడావు నీవయ్యా శ్రీ నరసింహ.
రాజా రామచంద్ర మహారాజ్కి.
జై.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.